నిజంగా ఆరోగ్యవంతంగా ఉంటే పొద్దున మీరు ఒకసారి భోంచేస్తే సాయంకాలం వరకు ఆకలి కాకూడదు. అది నిజమైన ఆహార పదార్థం. అలాంటి పదార్థాలే ఈ ఐదు ధాన్యాలు. పొద్దున మీరు ఐదు సామల ఇడ్లీలు తింటే మళ్ళా సాయంకాలం ఐదు గంటల వరకు ఆకలి కానే కాదు మీకు. ఎందుకంటే రెండు గంటలకు ఒకసారి గ్లూకోజ్ను రక్తంలోకి ఇది నిదానంగా, సంయమంగా, సమతూలనంతో రక్తంలోకి విడుదల చేస్తుంది. అందుకే ఇది నిజమైన ఆహారం. ఎందుకు నిజమైన ఆహారం? ఈ ధాన్యంలో దేవుడు పీచు పదార్థాన్ని, పిష్ట పదార్థాన్ని పొరలు పొరలుగా అమర్చాడు. పై పొరల్లోకి వచ్చేటికి లిగ్నాన్స్ అనే అద్భుతమైన పదార్థం ఉంటుంది. ఆ పదార్థం నానబెట్టి వండబెట్టితే ఆ లిగ్నాన్స్ అనే పదార్థాలు మీ దేహంలో ఉన్న కల్మషాల్ని చాలా సరాగంగా తీసేసుకుంటాయి. అంటే మీరు పాలిష్డ్ సిరిధాన్యాల్ని తినటం కంటే అన్పాలిష్డ్ సిరిధాన్యాల్ని తినటం అతి ముఖ్యం. కానీ ఏమవుతుందంటే ఇబ్బంది, ఈ మధ్య మిషన్లలో వేస్తే పై పొరలను తీసేస్తున్నారు. లోపలి పొరల్లో ఉన్న పీచు కొన్ని రోగాల్ని బాగు చేస్తుంది, కానీ భయంకరమైన రోగాల్ని డయాబెటీసు, బీపీ లాంటివన్నీ పూర్తిగా వెంట వెంటనే విజయవంతంగా బాగు చేసుకోవాలంటే అన్పాలిష్డ్. అంటే ఇంతకుముందు మన పెద్దలు ధాన్యం పెంచిన తర్వాత వాళ్ళే దంచుకునేవాళ్ళు, విసురుకునేవాళ్ళు. ఆ దంచటంలో విసరటంలో అద్భుతమైన పదార్థాలు మన దేహానికి దక్కేటి. ఈ మిషన్లలో వేయడం వల్ల అవన్నీ, ఈ మిషన్లలో ఇంకొక ప్రాబ్లం ఉంది. ఈ మిషన్ వాళ్ళు ఏం చేస్తారంటే పైన సగం సగం తీసేస్తే అదంతా వాళ్ళు మళ్ళా అమ్ముకుంటారు వేరే దానికి. అంటే మీకు నూరు కేజీలు నూరు ఒక నూరు కేజీలు ధాన్యం ఇస్తే మీకు ఐదు నూరు కేజీలు బియ్యం ఇస్తారు. న్యాయంగా అయితే ఏడు వందల కేజీలు రావాలి వెయ్యి కేజీలు వేస్తే. ఆ రెండు వందల కేజీలు వాళ్ళు పట్టేసుకుంటారన్నమాట. అంటే మోసం జరుగుతుంది మీకు, రైతుకు అక్కడ మోసం జరుగుతుంది ఈ మిషన్ల దగ్గరికి వెళ్తే. అంటే రైతులే తమ ధాన్యాన్ని తామే బియ్యంగా చేసుకుంటే ఇంట్లో ఆ రెండు వందల కేజీలు కూడా లాభం ఉంటుంది. అంతేకాకుండా అతి ముఖ్యమైన పీచు పదార్థం, రోగాల్ని బాగు చేసే పీచు పదార్థం ఆ పై పొరల్లోనే ఉంది. అంటే పాలిష్ చేయకండి.
అర్థమవుతుందా? ఇప్పుడు పాలిష్ చేస్తే మీకు చాలా చీప్గా అమ్ముతారు, ఎందుకంటే ఆ పైది అమ్ముకుంటున్నారు కదా, లోపలిది కాబట్టి తక్కువ రేటుకి ఇచ్చేస్తారు. జాగ్రత్తగా గమనించండి దీన్ని. అర్థమవుతుందా? అంటే పైన పొరలు తీయకుండా ఉండేవాళ్ళు అమ్ముకోవటం కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎందుకంటే ఆ మిషన్లో పట్టుకోరు కదా. సో ఇలా మోసాలు మిషన్లు వచ్చేటప్పటికి ఎక్కువ అవుతూ వస్తాయన్నమాట. అందుకే నేనేం చెప్పాను, మీరు మీ వంటింటికి రండి, వంటింట్లో మీరే తయారు చేసుకోండి నిజమైన ఆహారం, ప్రకృతికి దూరంగా ఉండకుండా ఉంటారు అని. అంటే మేమందరం కూర్చొని దంచాలా విసరాలా అని మీ తలల్లో ప్రశ్నలు వస్తున్నాయి కదా. లేదు, దంచాల్సిన పని లేదు, విసరాల్సిన పని లేదు. మేము చిన్న మిక్సీ తయారు చేశాం. పై పొరలు పాడు కాకుండా మీరు బీ ధాన్యాన్ని నానబెట్టి మిక్సీలో అలా పల్స్ చేస్తే బియ్యం తయారవుతుంది. దీన్ని ఘటకం అంటారు. అలాంటి బియ్యాన్ని మీరు కొనుక్కోండి, అన్పాలిష్డ్ బియ్యాన్ని కొనుక్కోండి. అర్థమవుతుందా? సో అన్పాలిష్డ్ బియ్యం మీకు చాలా మంచి చేస్తుంది. ఈ ఐదు ధాన్యాల్ని అలా తయారు చేసుకొని మీరు నానబెట్టి, రాత్రి నానబెట్టి పొద్దున వండుకోవాలి, పొద్దున నానబెట్టి రాత్రి వండుకోవాలి. అది బాగా నానబెట్టాలి. లోపల ఉన్న పీచు పదార్థం నానితేనే అది వండేదానికి అర్హమవుతుంది. అర్థమవుతుందా? అంటే వంట విధానంలో మీరు మార్చుకోవాలి. There is no option. ఇది అతి ముఖ్యమైన అంశము. ఏ ఇబ్బంది లేకుండా తర్వాత మీరు ఆహారాన్ని సేవిస్తూ ఉంటే మీకు దేహంలోకి రోగం రమ్మన్నా రాదు, రా రా అని పిలిచినా కానీ రాదు మీకు రోగం. అంత గ్యారంటీ ఈ ఆహార పదార్థాలతో. ఎంత గ్యారంటీ అంటే, నేను ఈ పదార్థాలని తినడం మొదలుపెట్టిన తర్వాత ఒకచోట డెంగ్యూ జ్వరం వచ్చింది. మొత్తం పల్లెలో డెంగ్యూ జ్వరం. అక్కడికి వెళ్ళేదానికి ఏ డాక్టర్లు రెడీ లేరు. నేను ఒక్కనే వెళ్ళి హ్యాపీగా మూడు రోజులు ఆ ఊర్లోనే ఉండి అందరికీ మందులు ఇచ్చి ఇదంతా చెయ్యండి అని చెప్పి వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళా వేల మంది రోగులను చూస్తూనే ఉన్నాను ఇప్పటికీ. అలా పదిసార్లు డెంగ్యూ ఉన్న చోట, చికెన్ గున్యా ఉన్న చోట వెళ్ళి మందులు ఇచ్చి వచ్చాను. ఇంతవరకు నాకు ఏమీ కాలేదు. ఎందుకు కాలేదు? నా దేహంలో రోగ నిరోధక శక్తిని నేను తింటున్న పదార్థాలు నాకు గట్టిగా ఇస్తాయనే నమ్మకము ఇప్పటికి ఒకసారి కాదు పదిసార్లు ప్రూవ్ చేసుకున్నాను నేను నా అంతకు నేను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.